కోరహ కుమారుడు రాసిన కీర్తన. దేవుని యొక్క సన్నిధిని అనుభవిస్తున్నాడు. ఎవరి సన్నిధిని? దేవుని సన్నిధిని అనుభవిస్తూ ఆయనలో భయభక్తులు కలిగిన వారుగా ఉండి దేవుని వాక్య యొక్క వాక్యాన్ని రుచి చూసి మరి యొక్క కీర్తన రచిస్తున్న మంచి దైవభక్తుడుగా ఇక్కడ మనకి కనబడుతున్నాడు. సైన్యములకు అధిపతి వగు యెహోవా, నీ నివాసములు ఎంతో రమ్యములు. ఎవరి నివాసములు? దేవుని నివాసములు ఎంతో రమ్యములు. మనకి కొన్ని నివాసాలు ఇస్తున్నాడంట కదా. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో ఒక మాట అంటాడు. ఆ వాక్యం చూసుకొని మనము ముందుకు వెళ్దాము. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఒక మాట అక్కడ అంటున్నాడు, మీ హృదయమును కలవరపడనీకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందు విశ్వాసం ఉంచుడి, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు. ఎవరి తండ్రి ఇంట? దేవుని తండ్రి ఇంట అనేక నివాసములు ఉన్నాయట. అందుకే కోరహు కుమారుడు అన్నాడు, నీ నివాసములు ఎంతో రమ్యములు, నీ నివాసములు ఎంతో అందమైనవయ్యా కదా. ఇక్కడ కొన్ని ఇల్లులు కడుతున్నప్పుడు, డిజైన్ చేస్తున్నప్పుడు, మనం ప్రయాణమై బయటకు వెళ్తున్నప్పుడు ఆ ఇల్లులు చూస్తుంటే మనకి ఎలా అనిపిస్తుంది? కొంత ఆనందంగానే అనిపిస్తుంది. చక్కగా ఇల్లు డిజైన్ చేస్తారు, బాగా కట్టుకున్నారు, బాగుంది అని అంటాం. భౌతికమైన ఇంటి గురించి చూస్తున్నప్పుడే మనకి ఇంత ఆనందము, ఇంత సంతోషం ఇస్తున్నప్పుడు, పరలోకంలో దేవుడు కడుతున్న ఇల్లులు మనకి ఇస్తున్నప్పుడు మనకి ఇంకా ఎంత సంతోషం ఉండాలి కదా, ఎంత ఆనందం ఉండాలి. అటువంటి ఇల్లుల్ని దేవుడు నీకు నాకు ఇచ్చేదానికి ఆయన ఇష్టపడుతున్నాడు కదా, నీకు నాకు ఇచ్చేదానికి ఇష్టపడుతున్నాడు. అయితే మనం కలవరం చెందుతున్నామేమో కదా, అనేకమైన భౌతికమైన విషయాలలో కలవరాలు చెందుతున్నామేమో, బాధతో, ఇరుకులతో, శ్రమలతో, ఇబ్బందులతో మనం ఉన్నప్పుడు మనం భయపడకూడదు, జడియకూడదు కదా. ఆ సమయంలో మనం దేవుణ్ణి వెతుక్కోవాలి. ఎవరిని వెతుక్కోవాలి? దేవుణ్ణి వెతుక్కోవాలి. మనుషులు వెతకడం కాదు కదా, బయట సహాయం వెతకడం కాదు. అందుకే దేవుడు ఒక మాట అంటాడు, మీరు మనుషులను నమ్ముట కంటే యెహోవాను నమ్ముట ఆశ్రయించుట, రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట, దేవుని నమ్ముట మీకెంతో మంచిది అని అంటున్నాడు. అందుకనే మనకి ప్రతికూలమైన సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పుడు దేవుడి దగ్గరికి మనకు మనం ఆయన దగ్గరకు వచ్చినప్పుడు, మరి దేవుడిని విశ్వసించి మనము నమ్మికతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ యొక్క హృదయ వాంఛని దేవుడు ఎరిగి సహాయం చేస్తాడు కదా. నీ హృదయ వాంఛను ఎరిగి నీ బిడ్డల బాధ నువ్వు చూస్తావు కదా. నీ బిడ్డల బాధ చూసి వాళ్ళు నీ దగ్గరికి ఏదొచ్చి అడుగుతారో అది నువ్వు ధారాళంగా ఇచ్చేదానికి నువ్వు ఇష్టపడతావు. నువ్వు కష్టపడుతూ కూడా నువ్వు నీ బిడ్డకి ఇష్టంగా నువ్వు ఒక బహుమానం ఇస్తావు. కానీ దేవుడు నీకు ధారాళంగా ఇచ్చేదానికి ఆయన ఇష్టంగా నీ వైపు చూస్తున్నాడు కదా. అయితే నీ హృదయము దేవుడికి సమర్పిస్తున్నావా?
నీలో ఏమైనా కలవరాలు ఉంటే దాన్ని తీసివేయమంటున్నాడు. దాన్ని తీసేయండి. మీరు నా వాక్యములో మీరు మీరు ఉదక స్నానం పొందండి, నా వాక్యమును మీరు గ్రహించండి, నా వాక్యములో మీరు నిలవండి, నేను మీకు నేను నివాసములు ఇస్తాను అంటున్నాడు. తండ్రి ఇంకా అనేక నివాసములు కలవు కదా, ఒక్కటైనా మనం సంపాదించుకుంటాం. మన కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరున్నా, పిల్లలు ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, నలుగురు ఉండొచ్చు కదా. మీ సంపాదన కొలది వాళ్ళకి మీ ఆస్తులు వాళ్ళకి ఏర్పాటు చేసి పెడతారా లేదా? కొంత కాకపోయినా కొంతైనా మీరు ఏర్పాటు చేసి పెడతారు కదా. మీరు భౌతికమైన పిల్లల గురించి అంత ఆస్తి మీరు ఏర్పాటు చేసినప్పుడు పరలోకపు తండ్రి మనకి ఎంత ఆస్తి ఏర్పాటు చేసి పెట్టాలి, అవునా కదా? మంచి మంచి భవనాలు కదా, మంచి మంచి జీవవృక్ష ఫలాన్ని దేవుడు అక్కడ మనకి ఇచ్చేదానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కానీ నువ్వు పొందుకునేదానికి నువ్వు సిద్ధపడాలి కదా, నువ్వు సిద్ధపడాలి. అందుకే మీ హృదయములను కలవర పడనీయకుడి అని అంటున్నాడు. మీ హృదయాన్ని నాకు ఇవ్వండి అని అన్నాడు. ఆయన హృదయముతో కోరహ కుమారుడు హృదయపూర్వకంగా దేవుని యొక్క మాటలు అక్కడ తెలియపరుస్తున్నాడు కదా. దేవుని మాటలు రుచి చూసి మరి అక్కడ మనకి ఆ యొక్క కీర్తన రాసిన వాడుగా ఉన్నాడు. అయితే రెండవ వచనం మనం చూద్దాము. కీర్తన గ్రంథము ఎనభై నాలుగు రెండవ వచనం.
యెహోవా మందిరావరణములను చూడ
యెహోవా మందిర ఆవరణములను చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది.
నా ప్రాణం ఎంతో సొమ్మసిల్లుచున్నది.
జీవము గల దేవుని దర్శించుటకు ఎంత భయభక్తులతో వాళ్ళు వెళ్ళి వాళ్ళు దేవుని దర్శించుకొని వాళ్ళ భక్తి జీవితాన్ని కనపరుచుకుంటున్నారు.
నా హృదయం
అయితే జీవము కలిగిన దేవుణ్ణి మరి నువ్వు దర్శించేదానికి, మరి నేను దర్శించేదానికి మనం ఎంతగా మనము ఆశపడాలి ఆశపడాలి. అందుకే ఇక్కడ అంటున్నాడు, జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును కదా, నీ శరీరంలో జీవం ఉన్నది, ఆ జీవము మరి నీ శరీరంలో ఉన్నప్పుడు సిద్ధపడగలిగినగా ఉండాలి అని ఇక్కడ లేఖనము సెలవిస్తుంది. మూడవ వచనంలో అంటున్నాడు, సైన్యములకు అధిపతియగు యెహోవా నా రాజా నా దేవా, నీ బలిపీఠముల వద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను, పిల్లలు పెట్టుటకు వానగోవులకు గూటి స్థలము దొరికెను. చూడండి, పిచ్చుకలకును పిల్లలు పెట్టుటకు గూటి స్థలము దొరుకుతుంది. వాట్లకే దొరుకుతున్నప్పుడు మరి నీకు దొరకదా? దేవుడు నీకు ఇవ్వడా? దేవుడు నీకు ఇస్తాడు కదా. నమ్మి ఉంచాలి. నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నాడు. కాబట్టి మనం దేవుని నమ్మాలి, దేవుని విశ్వసించాలి. దేవుని యందు మనం ఆధ్యాత్మికంగా ఎదిగినప్పుడు ప్రతి విషయంలో దేవుడు నీకు మేలు చేస్తాడే గాని కీడు చేసే దేవుడు మన దేవుడు కాదు. అందుకని ఇక్కడ మాట అంటున్నాడు, అయ్యో పక్షులకి కదా నీ బలిపీఠమునకనే పిచ్చుకలకు నివాసము దొరికెను, పిచ్చుకలకి పక్షులకు దొరుకుతున్నాయి, పిల్లలు పెట్టుటకు వాన కోవెలకు గూటి స్థలము దొరికెను అని. అయితే మనకు కూడా గూటి స్థలం దేవుడు ఏర్పాటు చేస్తాడు. అందుకే మొదటగానే మనకి నివాస స్థలంలో దేవుడు అనుగ్రహిస్తాడు అని మాట అంటున్నాడు. నాలుగో వచనంలో అంటున్నాడు, నీ మందిరమునందు నివసించు వారందరూ ధన్యులు, వారి నిత్యము నిన్ను స్తుతించెదరు. నిత్యము అంట, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు కదా, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, నిత్యము అంటే మనం బ్రతుకున్నంత వరకు దేవుని స్తుతించాలి. నువ్వు మూడు పూట్ల అన్నం తింటావు కదా, మార్నింగ్ టిఫిన్ చేస్తావు, మధ్యాహ్నం అన్నం తింటావు, మళ్ళీ నైట్కి అన్నం తింటావు కదా. మళ్ళీ మూడు పూట్లు మనకి కాఫీలు టీలు అన్ని సమృద్ధిగా మన శరీరానికి కావాల్సిన పోషకాలంతా మనం సమకూర్చుకుంటాం. దేవుని స్తుతించే విషయంలో, దేవుని మాట వినే విషయంలో, దేవుని సన్నిధానికి వచ్చే విషయంలో నువ్వెంత టైము స్పెండ్ చేస్తున్నావు అనేది ఒకసారి ఆలోచించు. ఎంత టైం నువ్వు దేవునికి ఇస్తున్నావు అనేది కూడా ఒకసారి ఆలోచించు. సమయం ఉన్నా కూడా మన మందిరాలకు రాము. ఎంతమంది వస్తారమ్మా శనివారం వచ్చే వాళ్ళు చేయొద్దండి, శనివారం వచ్చేవాళ్ళు చేయొద్దండి, ఎత్తండి వచ్చేవాళ్ళు ఒక వారమైనా రెండు వారాలు. మిగతా వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? మీ ఆత్మలకు మీరే జవాబు కదా. ముసలి వాళ్ళు కూడా వస్తున్నారు ఇక్కడ కదా, ముసలి వాళ్ళు కూడా వస్తున్నారు. ఈరోజు శనివారం కదా, బైబిల్ క్లాస్ మనకి లేట్ అయినా కూడా మన టైం మనము తీసుకుంటున్నాం. దేవుడు అట్టి కృపని అనుగ్రహించి కదా. కనుకనే మీరు రండి, మీరు వచ్చి ఆయన శోధించండి. ఇక్కడ శనివారం ఉపవాసంతో ప్రార్థన చేసినప్పుడు గొప్ప గొప్ప కార్యాలు చేసినప్పుడు ఎంతో అనుభవాలు వాళ్ళు చూశారు కదా. నేనే పాటు దానికి కొంతవరకు నాకు చాలా మీ అనుభవంతో పోలిస్తే చాలా చిన్నదాన్ని, కానీ ఇంత అనుభవం ఉన్న వాళ్ళు అనేకమైన ఆత్మలను నడిపించే విషయంలో కూడా ఒక ప్రణాళిక ఉండాలి కదా, ఒక నడిపింపు ఉండాలి. రావాలి, దేవుని సన్నిధానికి రావాలి కదా. ఎన్నో కార్యములు ఇక్కడ జరుగుతున్నాయి, మనం చూస్తున్నాం. ప్రతి కుటుంబం గురించి విజ్ఞాపన అనేది ఇక్కడ దేవుని సన్నిధిలో మరి ధూపం వెళుతూనే ఉంది, ధూపము వెళుతూనే ఉంది ప్రతి కుటుంబాలకి. కనుక నా ధూపం వేసేదానికి మనం సిద్ధపడాలి.
అయ్యా నాకు ఇచ్చిన జ్ఞానం చొప్పున, అయ్యా నాకు ఇచ్చిన తలాంతు చొప్పున, అయ్యా నాకు ఇచ్చిన ఒక ఆలోచన చొప్పున నీ సన్నిధిలో నేను ఏ పాత్రనైనా నేను వాడబడడానికి నేను సిద్ధంగా ఉన్నాను. తీర్మానం చేసుకో. ప్రార్థిస్తావా? రా. వాక్యం వినేదానికే రా. లేదు పరిచర్య చేస్తావా? రా. దేనికైనా దేవుడు నిన్ను వాడుకునేదానికైనా సిద్ధంగా ఉన్నాడు. నీకు ఒక పని ఇచ్చేదానికైనా సిద్ధంగా ఉన్నాడు. ఎందుకు మనకు బైబిల్ క్లాసులు ఇక్కడ ఎందుకు పెడుతున్నారు? రాబోతున్న దినాలలో మీరు మంచిగా వర్ధిల్లాలి, నూతనమైన ఆత్మలు నడిపించాలి కదా. మన సంఘము భూమి ఆకాశం పట్టనంత విశాలమైన ఆశీర్వాదము దేవుడు ఇచ్చేదానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మన సంఘము కూడా అభివృద్ధి చెందడానికి కూడాను నీ వంతు పాత్ర నువ్వు చేయాలి. నువ్వు ఉపయోగపడాలి దేవుని సన్నిధిలో కదా. అందుకని దేవుడు ఇక్కడ ఆ మాట అంటున్నాడు, నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు. నీ వలన బలమునందు మనుషులు ధన్యులు. నీ వలన బలమునందు వారు ధన్యులు. బలం పొందుతున్నారు. ఆత్మలో బలంగా ఉండాలి కదా. నీకు కొంత బాగాలేనప్పుడు, నీకు కొంత నీరసం ఉన్నప్పుడు నువ్వు డాక్టర్ని సంప్రదిస్తావే, నీ ఆత్మలో నువ్వు ఎంత బలహీనతంగా ఉన్నావో ఒకసారి పరమ వైద్యుడైన దేవుడి దగ్గరికి వచ్చి నువ్వు నువ్వు ఆయన దగ్గర చూస్తున్నావు. అయ్యా నాకు ఇది బాగాలేదు ప్రభా, నాకు నీ బలాన్ని ఇవ్వు, మీ కృపనివ్వు, మీ సహాయం దయచేయనైనా అని నువ్వు అడుగుతున్నావు. అడగాలి దేవుడు. అందుకే నీ వలన బలమునందు మనుషులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు. యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు అంటున్నారు. మనం ఆయన యందు మనం యాత్ర చేస్తున్నప్పుడు అతి ప్రియముగా ఉంటారు. ఆలోచన చేద్దాం కదా. మనం దివారాత్రములు యెహోవా ధర్మశాస్త్రమును ధ్యానిస్తూ మనం ధన్యులుగా పిలువబడతాం. ఆయన మందిరమును చూడవలనని, ఆయన బలమును మనం పొందుకోవాలని మనం ఎంతో ఆశపడి సంతోషముతో, ఉజ్జీవముతో, ఆనందముతో మరి అత్యధికమైన దేవుని యొక్క మేలులు మనం పొందుకొని మనము ముందుకి సాగేవారు ఉండాలని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది కదా, సెలవిస్తుంది. ఇచ్చిన సమయమును మనం సద్వినియోగం చేసుకొని మనము ముందుకెళ్ళే వారు ఉంటాం. ఇటు వాక్యము ప్రభు మన యొక్క వినికిడిలో దేవుడు మెండారి నిండారి దేవుడు దీవించును గాక. ప్రార్థన చేద్దాం.